సృజన్, శ్రామిక్ మంచి స్నేహితులు, పైగా నిరుద్యోగులు కూడా. ఊరి బయట చెట్టు కింద ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ కూర్చుండేవాళ్ళు. ఆ ఊరి స్త్రీలు దూరంగా ఉన్న చెరువు నుండి కష్టపడి బిందెలతో నీళ్లు మోసుకొని వచ్చేవాళ్ళు. స్నేహితులకు ఐడియా వచ్చింది. కుండకు ఇరవై ఐదు పైసలు ఇస్తే రోజు నీళ్లు మోసి పళ్ళిళ్లలో పోస్తామని ప్రజలను ఒప్పించి రోజు అలా నీళ్లు మోస్తూ నాలుగు రూపాయలు సంపాదించుకునేవాళ్ళు. సృజన్కి దీనికంటే మెరుగైన పద్ధతి కనుక్కోవాలని కోరిక పుట్టింది. ఒకరోజు పక్క ఊళ్ళో ఒక కుమ్మరి పొడవైన మూతి ఉండే కూజాలను తయారు చేయడం చూశాడు. ఒక పొడవైన గొట్టం, మట్టితో చేసిన గొట్టం చెరువు నుంచి ఊరి వరకు వేస్తే నీళ్లు మోసే పని తప్పుతుంది కదా అని శ్రామిక్తో చర్చించాడు. అయితే అది చాలా కష్టమైన పనని, అసాధ్యమని వెయ్యి కారణాలు చెప్పాడు శ్రామిక్. కానీ సృజన్ కృతనిశ్చయంతో చెరువు నుండి ఊరికి గొట్టం తయారు చేసే పనిలో మునిగిపోయాడు. గొట్టం విరిగిపోవడం వంటి ఎన్నో సమస్యలు అన్నిటినీ తట్టుకొని కష్టపడి మట్టితో పైపు లైన్ని చెరువు నుంచి ఊరి వరకు వేశాడు. ఇప్పుడు పైపు నుండి ఊరికి నీళ్లు ప్రవహిస్తున్నాయి. కుండకు పది పైసలు. రోజు పుష్కలంగా ఇంటికి నీళ్లు అందరికీ అందుతున్నాయి. అయితే అతని స్నేహితుడు శ్రామిక్ వద్ద నీళ్లు కొనేవాళ్ళు ఎవ్వరూ లేకపోయారు. ఓటమికి భయపడకూడదు, ప్రయత్న లోపానికి భయపడాలి. ప్రయత్నం చేయకపోవడానికే భయపడాలి. ఏమీ చేయకపోతే ఏమీ దక్కదు. కొత్తగా ఆలోచించండి, కొత్తగా చెయ్యండి. ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది కదా. Good luck.